Welcome to Janam T V Telugu. Yadagirigutta మున్సిపాలిటీలో ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా నియామకాలు ఎలా జరిపారని, యాదగిరిగుట్టలో డిగ్రీ పీజీ చేసిన విద్యార్థులు ఎంతోమంది ఉన్నారని, అలాంటి వారిని ఉద్యోగంలోకి తీసుకోకుండా వేరే భువనగిరి మండలం చందుపట్ల గ్రామానికి చెందిన వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగం ఇవ్వడం దుర్మార్గం అంటూ మున్సిపల్ కమిషనర్ను విద్యార్థులు ప్రశ్నించారు. కమిషనర్ మాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడారని గుండ్లపల్లి నరసింహ, బొజ్జ కృష్ణ, రజక ఎంబీఏ, జూపాక లక్ష్మణ్, బండి అనిల్, చూడ సందీప్, స్వర్గం నరేష్, రాళ్లబండి బాలకృష్ణ, ఆర్ఏ రాకేష్, బండి శేషు, స్వర్గం శివం జనం టీవీతో చెప్పారు.
ఒక పేపర్ ప్రకటన చేయకుండా, ఒక నోటిఫికేషన్ విడుదల చేయకుండా అసలు ఈ ఈ కొత్త జాబ్లను తీసుకోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలాంటి అక్రమంగా ఉద్యోగాలు పెట్టుకోవడం ఎంతవరకు న్యాయం? అవుట్సోర్సింగ్ అని అడిగితే అవుట్సోర్సింగ్ కాదు, మళ్ళీ ఏ విధంగా కొత్త జాబ్లు పెట్టుకోని చెప్పేసి మేము అడుగుతున్నాం. అయినా పట్టించుకోవడం లేదు. ఇంతవరకు కలెక్టర్ గారికి విన్నపించేయడం జరిగింది. అసలు ఏం జాబులు అని ఎక్కడ జాబులు అని అడిగితే అవుట్సోర్సింగ్గా పెట్టుకుంటామని కొంతమంది చెప్తున్నారు. మున్సిపల్ కమిషనర్ అడిగితే మాత్రం మాకు సంబంధం లేదు, కొత్త చైర్మన్ కొత్త చైర్మన్ ఇష్టం, వాళ్ళ ఇష్టం ఇష్టం ఇష్టంలో పెట్టుకున్నారని అడుగుతున్నారు. ఒక ఉద్యోగం రాకముందుకే ఈ ఐడి ఐడి కార్డు విషయంలో చాలా దుర్మార్గం. యాదగిరిగుట్ట పట్టణంలో ఎలాంటి పేపర్ ప్రకటన కానీ, ఒక నోటిఫికేషన్ విడుదల చేయకుండా కానీ ఇలాంటి ఉద్యోగాలు పెట్టుకోవడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే పెట్టుకున్న వారిని వెంటనే తీసేయాలి, తొలగించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది యాదగిరిగుట్ట పట్టణంలో చాలామంది డిగ్రీలు పీజీలు చేసి తినడానికి తిండి లేకుండా చాలామంది ఉన్నారు. వారిని ఉద్యోగాలు తీసుకోవాలి, అలాంటి వారు తీసుకోవాలి. ఇష్టారాజ్యంగా పలాని వేరే చందు వేరే మండలం భువనగిరి మండలంలో చందుపట్ల గ్రామానికి చెందిన వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగం చాలా దుర్మార్గం. వెంటనే మీ కలెక్టర్ స్పందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
యాదగిరిగుట్ట మున్సి నూతన మున్సిపాలిటీ కార్యాలయంలో నూతనంగా ఒక రెండు జాబ్ల జాబ్ల ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. ఇది ఏ పద్ధతిన భర్తీ చేసిరో నాకైతే తెలియదు. ఒక ఏ ఉద్యోగాన్ని భర్తీ చేయాలన్నా ఒక నోటిఫికేషన్ ద్వారాను ఒక దాని ద్వారానో తెలియపరిచి మరి ఉద్యోగాన్ని భర్తీ చేయాలి. కానీ ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా, ఎలాంటి సమాచారం లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వారిని నియమించుకోవడం ఇది సరైన సమంజసం కాదు. అయితే ఈ ఉద్యోగాలు అనేది గత రెండో కౌన్సిల్ సమావేశంలోనే ఎజెండాగా పొందుపరచడం జరిగింది. ఆ ఎజెండాలో వారు తిరస్కరించడం జరిగింది. దాన్నే మళ్ళీ తీసుకొచ్చి మూడో కౌన్సిల్లో సమావేశంలో పొందుపరిచి ఎజెండాగా పొందుపరిచి వాటిని టెలికాన్ఫరెన్స్ ద్వారా ఈరోజు ఉద్యోగాలను భర్తీ చేయడం, వారి కౌన్సిల్ ఆమోదం పొందడం జరిగింది. ఒక చదువుకున్న నిరుద్యోగిగా ఈనాడు ఏ విధంగా మీరు రిక్రూట్మెంట్ చేసిర్రు అని మేము డిమాండ్ చేస్తున్నాము. వారిని వెంటనే తొలగించి నోటిఫికేషన్ ద్వారా ఈ నియామకాలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.